ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి బాబు ఇలా ఇలా ఈ చెయ్యి దించి కూడా వెళ్ళొచ్చు అది కాదు బాబు ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుంది అని నాకు తెలిసినంత వరకు ముప్పై సంవత్సరాలుగా ఈ రోడ్డు ఎక్కడికి వెళ్ళలేదు ఇక్కడే ఉంది మనమే రోడ్డు వెంట వెళ్ళాలి చూడడానికి చదువుకున్న వాళ్ళ ఉన్నావు చేతిలో సంచి ఉంది కోటు వేసుకున్నావు టోపీ పెట్టుకున్నావు ఆ మాత్రం తెలియదే నీకు మాకేం పనులు లేవా దారులు చెప్పడానికైనా మేము ఇక్కడ ఉంది చిన్న అడ్రస్ అడిగితే ఎంత కొట్టాడు చెలియో చెలియో చెల్లకో చెల్లకో తమకు చేసిన ఎగ్గులు బాబు ఈ అడ్రస్ ఎక్కడో కాస్త చెప్తారా అంటే నన్ను వెటకారం చేస్తున్నారన్నమాట అయ్యో ఎంత బాట బాబు ఈ అడ్రస్ చెప్తావని అడిగాను నిన్ను చదువు రాని వాడి చేతికి కాగితం ఇచ్చి అడ్రస్ అడుగుతున్నావంటే వెటకారం కాక మరేమిటి అది కాదు బాబు నీకు చదువు రాద నాకేం తెలుసు చెప్పు ఏదో చదువుకున్న వాళ్ళ కనిపిస్తే అడిగాను అది సరే గాని బెనర్జీ గారు ఇల్లు ఎక్కడో చెప్పు శర్మ గారి ఇంటికి ఎదురుగా శర్మ గారు ఇల్లు ఎక్కడా బెనర్జీ గారి ఇంటికి ఎదురుగా బెనర్జీ గారు ఇల్లు ఎక్కడా శర్మ గారి ఇంటికి ఎదురుగా పోని శర్మ గారి ఇల్లు ఎక్కడా బెనర్జీ గారి ఇంటికి ఎదురుగా పోని వీళ్ళిద్దరి ఇల్లు ఎక్కడో చెప్పు ఎదురు ఆ ఇది ఎవరి ఇల్లు శర్మ గారు ఇల్లు ఇది ఎవరి ఇల్లు బెనర్జీ గారు ఇల్లు మరి నీకు బెనర్జీ గారు ఇల్లు తెలుసు కదా తెలిసి మరి నన్నేందుకు ఎందుకు అడుగుతావా నేను వెళ్ళి డ్రామా రిహార్సల్ చేసుకోవాలి రావణ బాబు బాబు ఒక్క మాట ఎందుకు నాయన పిలిచావు బెనర్జీ గారింటికి ఎలా వెళ్ళాలి ముందు భగవంతుని సన్నిధికి ఎలా వెళ్ళాలో తెలుసుకోను బెనర్జీ ఇంటికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు అది కాదు బాబు ఆయన నాకు బాకీ ఉన్నారు అందుకోసం ఆయన ఇంటికి వెళ్ళాలి ఈ సృష్టిలో అందరూ ఆ పరాత్మనికి బాకీ పడ్డవాళ్ళు ఎవరినో ఎలా వసూలు చేసుకోవాలో ఆ భగవంతునికి బాగా తెలుసు ఇదెక్కడ ఊర్రా బాబు ఒక్కడూ సరైన సమాధానం చేపడు ఎవడో చేపలు పడుతున్నాడు వీడొక్కడిని అడుగుతాను సరైన సమాధానం చెప్పాడా సరే లేకపోతే తిన్నగా మా ఊరు వెళ్ళిపోతాను ఎవరో చెవిటి మాలోకి ఉన్నాడు ఇదెక్కడ ఊర్రా బాబు ఒక్కడు సరైన సమాధానం చెప్పడు ఒకడేమో ఈ రోడ్డు ఇక్కడే ఉంటుంది ఎక్కడికి పోతుంటాడు ఒకడేమో ఒకటి ఇక్కడ సమాధానం చెప్తాడు ఈయనైతే అసలు ఉలకడు పలకడు ఏం చేస్తాం తిరిగి మా ఊరు వెళ్ళిపోతాను మీరేదో అడిగినట్టున్నారు చూడబోతే మీరు ఈ ఊరికి ఎందుకులే నాయనా నా పాటలు నన్ను బండి నేను వెళ్తాను ఆగండి ఆగండి మీకేదైనా సహాయం కావాలంటే అడగండి ఇందాక నీ కోసం గట్టిగా పిలిచాను అరిచాను నువ్వు కనీసం తలెత్తి కూడా చూడలేదు ఆ నీటి వైపు చూస్తూ అలా కూర్చుండిపోయావు అప్పుడే బదులు చెప్పలేదు ఇప్పుడేం కావాలి అని అడుగుతున్నావు ఓహో కథా సంగతి నాకు ఇప్పుడు అర్థమైంది అది నేను కావాలని గర్వంతో కానీ అహంకారంతో కానీ మిమ్మల్ని ఆట పట్టించాలని కానీ చేయలేదు నాకు అలాంటి ఉద్దేశమే లేదు అసలు కారణం ఏమిటంటే నేను ఒక పని చేసేటప్పుడు నా తనువు మనస్సు హృదయం అన్నీ దానిపైనే ఉంచుతాను నాకు వేరేదేది గుర్తుండదు దాన్ని ఏకాగ్రత అంటారు ఆ సమయంలో నా శరీరం మీద పాములు కానీ తేలు కానీ పాకినా నాకేమీ తెలియదు నా గమ్యం తప్ప నాకేమీ వినిపించదు కనిపించదు నేను చేపలు పట్టినా అంతే భగవద్గీత పారాయణ చేసినా అంతే నా ప్రవర్తనలో మీకేదైనా తప్పనిపిస్తే క్షమించండి ఆహా ఆహా ఏకాగ్రత ఏమి చిత్తశుద్ధి మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందండి మీరు నన్ను ఎందుకు పిలిచారో చెప్పనేలేదు బెనర్జీ గారి ఇంటికోసం వెతుకుతున్నాను అలాగా సురేంద్రనాథ్ బెనర్జీ గారు మా బాబాయ్ తీసుకెళ్తాను బెనర్జీ గారు ఎంత అడిగినా కూడా ఏమి అతనికి తెలియకుండా మనస్సంతా చేప పైన పెట్టి ఏ విధంగా ఆ బెస్తవాడు ఆ ఏకాగ్రతను చూపెట్టాడో అలాంటి ఏకాగ్రత మళ్ళీ ఉన్నట్టయితే భగవంతుడు కనబడతాడు ఆ ఏకాగ్రతే ముఖ్యం కానీ ఇంకా ఏం చేస్తాడనేది కాదు మనస్సు ఏకాగ్రం కావాలి మనస్సును సంపూర్ణంగా భగవంతుని వైపు పెట్టాలి అది ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన పాఠం అండి